Finally finally finally
ఇదేంట్రా అయితే?
Hello guys, welcome back to our channel. మొత్తానికి అయితే చాలా రోజుల తర్వాత ట్రిప్కి అయితే పోతున్నాం కదా, ఫ్రెండ్స్తో పాటు పోతున్నాను. ఫ్రెండ్స్ కాదు, ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళు కూడా ఫ్రెండ్ చేసేసుకుందాం, ఏం పర్వాలేదు, ఫ్రెండ్స్ అయిపోతారు. ఇప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్లు కింద వెయిట్ చేస్తున్నారు, వెళ్ళి తొందరగా వెళ్ళాలి. ఫస్ట్ వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం ఎక్కడ పోతున్నాం. తమ్ముళ్ళు చూసేసి ఉంటారు, ఎందుకంటే ముందే ఎడిట్ చేసి అక్కడంతా పెట్టేసి ఉంటారు. ఏమాత్రం లేట్ చేయకుండా వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం మిగతా విషయాలన్నీ. యా, జస్ట్ స్టార్ట్ అయ్యాం.
డీజిల్ కొట్టించుకుందామని అయితే ఆగామన్నమాట. ఇక దీని తర్వాత ఒక చిన్న స్టాప్ ఉంది, ఫ్రెండ్స్ని అయితే ఎక్కించుకోవాలన్నమాట. అందుకని ఆడికి పోతున్నాం, డైరెక్ట్ అక్కడ పోయి ఆగుదాం.
నారపల్లి కాడ ఆగాం, ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ని ఎక్కించుకోవాలి. వీళ్ళు కూడా ఆగారా? నారపల్లి కాడ ఆపామన్నమాట, ఇక్కడ గుడి ఉంటే అదే వచ్చారు. వీడియోస్ తీసుకోవచ్చు కదా, vlogging ఏం పర్వాలేదు కదా. మళ్ళీ ఇంకోటి చెప్పి రాలేదు. అదే మన బ్లాగ్
మా బ్లాగర్ ఉన్నాడు అన్న వెనకాల.
పెద్ద బ్లాగర్ మనం కూడా
చేసేదంటారు పై కదా, పైకి
మళ్ళా దగ్గర దగ్గర 2 లక్షల మంది చూస్తారు వీడియో.
సార్ సార్ ఏంటి సార్ అది?
2 లక్షల సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే బనగానపల్లి దాటాం, నారపల్లి దాటాం. సారీ, మరి నారపల్లి బనగానపల్లి పోయాను. సారీ బ్రో, అంటే బ్లాగ్ స్టార్ట్ చేస్తే మైండ్ కొంచెం ఎగిరిపోతాయి అన్ని. ఏం మాట్లాడా దాని గురించి ఇంకోటి మాట్లాడు.
ఏం చెప్పలేదు,
ఏదో అనుకుంటాం, ఎన్నో అనుకుంటాం, ఏందో వచ్చాయి.
ఎన్నో అనుకుంటాం,
ఆ గ్యాంగ్లో మనోడే మాట హెవీ డ్రైవర్, అంటే మొత్తం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నేనే తోలేస్తా అన్నట్టు కాన్ఫిడెన్స్లో ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చు కానీ ఇచ్చేకి మనోడే వెనకాడుతున్నాడు. కానీ చూద్దాం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు తోలగలడో లేదో. మనమైతే ఇప్పుడే నాకు ఒక విషయం అయితే గుర్తొచ్చింది.
ప్రదేశం చూడముచ్చటగా ఉంది, ఆయన ఆపకూడదారా? ఈ చూడముచ్చట ప్రదేశం నాకేంటి అరగంట పోయాడు, దాన్ని ఆపుకొని కూర్చున్నా. స్టాప్ లేదు, ఇప్పుడే చిన్న స్టాప్ అయిపోయింది.
ప్రకృతి ఏ స్టాప్ అన్నది?
ప్రకృతి స్టాప్. మొక్కలు ఎక్కువ,
ప్రకృతిని ఆస్వాదిస్తాను.
మొక్కలు ఎండిపోయింటే నీళ్లు పోసామన్నమాట. మన తెలిసిన వాళ్ళు పోలాలి అవన్నీ, అందుకే నీళ్లు పోసి వచ్చాం. ఏడ ఆపేది లేదు, ఎవరికైనా వచ్చినా ఆపేది లేదు.
అంటే అది
స్టార్ట్ చేస్తే పోయారే ఎవరు రే పాడ?
అన్నాడు అడుగుల్లో అటుకేసి ఆచి చూచిపోతున్నాడు అనమాట. ఎందుకంటే రోడ్డు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎక్కడ చూసినా మొత్తం రిపేర్లే జరుగుతున్నాయి. అది కాక మనోడు స్పెట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
స్మాల్ టీ బ్రేక్ ఇప్పుడు. వస్తానే వెళ్తానే వెళ్తానే ఉన్నాం. అదిగో కనబడుతుంది చూసారా ఆ కొండలే మాట, ఆడికే పోవాలి. అది చందమామ కూడా వచ్చింది.
ఇప్పుడు మనం గండికోటకు పోతున్నాం. ఇందాకేం చెప్పలేదు కదా, పోతుంది గండికోటకి. ఇక్కడ ఫుడ్ బాగుందంటే మా వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు, అందుకే మళ్ళీ ఈడ వచ్చి ఉన్నాము. హారం కొట్టకుండా ఎవడు పోవట్లేదు. మేము మళ్ళీ రీటేకులు చేసుకోగల అల్లాడాలి. చూద్దాం, గండికోట పోయినా కలుద్దాం మళ్ళీ. జస్ట్ టిఫిన్ చేసేసుకున్నాం, దాంతోపాటు కూల్ డ్రింక్ ఫ్రీ ఇచ్చారు. జస్ట్ గో డైరెక్ట్ మన రూమ్ కాడికి. రిసార్ట్ ఇదే. ఇప్పుడు camp fire time, camp fire అన్నమాట. ఇప్పుడు క్యాంప్ ఫైర్ చేసుకుంటే పోతున్నాం. ఆడ సెట్ చేశారు మన వాళ్ళు, కారు ఈడ పెట్టాం కొంచెం సేఫ్గా ఉంటుందని. ఇప్పుడు ఆ క్యాంప్ ఫైర్ కాడ పోయి చూపిస్తా. నేను అనుకున్న కంటే జనాలు కుప్పలు కుప్పలు ఉన్నారు. అంటే తక్కువ ఉంటారు అనుకున్నా, బట్ చాలా మంది ఉన్నారు అబ్బా ఫుల్. ఇక్కడ ఏం కనబట్టలేదు కానీ ఎంత మంది క్యాంపులు వేసుకున్నారు. అన్ని కనబడని క్యాంపులే. లైట్ ఇది, ఈడొక లైట్, ఆడొక లైట్, ఇది బండి లైట్లే, అవన్నీ క్యాంప్స్ మాట. అందరు జనాలు ఫుల్ ఉన్నారు. మన వాళ్ళు ఎక్కడ క్యాంప్ వేసారు, అక్కడ పోదాం. అలా ఒక చోట క్యాంప్ వేసుకున్నారు, ఆడొక క్యాంప్, ఆడొక క్యాంపు, ఆడొక క్యాంప్ అలా అన్నమాట. ఈ క్యాంపస్ లో ఒకటి మన క్యాంపు. మనోడు ముందు పోతున్నాడు, ఏం కనపట్లేదు. ఆడెవరో ఫుల్ పార్టీ చేసుకుంటున్నారు. మన ఈడే మన క్యాంప్ ఫైర్. కూర్చోండి, క్యాంప్ ఫైర్ ఊరకలు చేస్తే ఏమేమి మెయిన్ పాయింట్. ఈడ ఫైర్ వేసుకున్నాం, దాని వెనక లొకేషన్ ఆడ చీకట్ల బొంగు కనపడదు, బట్ ఇక్కడ హ్యాపీ చిల్ అయ్యి కొంచెంసేపట్లో వెళ్ళిపోవటమే. Nice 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 nice.
ఏం మాట్లాడు? ఓకే, ఒక షార్ట్, చిన్న షార్ట్.
వచ్చాము, క్యాంప్ వేసుకున్నాము, పోతున్నాము, పోతాం సార్, ఎమ్మటే వెళ్ళిపోతాం, ఎమ్మటే.
ఎమ్మటే మీన్స్ వెంటనే.
The next day.
Morning guys, ఇప్పుడే టిఫిన్ తిని వచ్చాము. మన వాళ్ళంతా టిఫిన్ తింటున్నారు. ఇప్పుడు మనం కూడా టిఫిన్ తినేసి ఇంటికి బయలుదేరాం. సారీ, వ్యూ పాయింట్ పోయారు.
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మేము పోయే లోపల ఆడ టిఫిన్ అయితే అయిపోయిందన్నమాట. మేము పోటుగాళ్ళం అందరూ స్నానం చేయకుండా పోతే మేము స్నానం చేసి వస్తాం యో బ్రో అనుకుంటూ ఉన్నాము. అందుకే మేము లేట్ అయిపోయింది, ఆ టిఫిన్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం మనం ఏమాత్రం చూడగలము. ఇదే ఎంట్రింగ్స్ అన్నమాట. లోపలికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ మ్యాప్ చూస్తాను, మన ఎక్కడెక్కడ ఎక్స్ప్లోర్ చేయాలి అదంతా చూసుకుంటున్నారు. ఇదే ఫస్ట్ రూట్ స్టార్ట్ అయ్యింది. బైకులు వేసుకొని కూడా పోవచ్చు, కారు కూడా అలా ఉంది, కారు వేసుకొని వెళ్ళచ్చు. బట్ మేము నడుచుకుంటూ వెళ్దామని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ చూడండి లొకేషన్లో మీరు చూసే ఉంటారులే.
మర్చిపోయాను.
ఇంకా దీంతో నా కళ్ళతో కాదు నా కెమెరాతో చూపిస్తాను, హ్యాపీగా చూడండి. ఎంతవరకు ఫటాఫటా అనుకుంటూ సినిమాటిక్ సీన్ కానీ మామూలుగా తీస్తా.
కనపడేదే జైలు. ఆ పక్క ఇంకో గుడి ఉంది. ఈడు ఎల్లు పెట్టుకుని బండి వచ్చాడు. ముందర ఉంది గండికోట
కోట అంటే అంతా కోటే, బట్ gandikota view point ఆడ ముందర ఉందన్నమాట. ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి ఆ కార్నర్కి.
వ్యూ పాయింట్.
ఇప్పుడు మనం వెళ్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా ఎందుకు తినేకంత ఇంత ముందు కంటే చాలా డెవలప్ చేశారు. ఇంతకుముందు ఏమీ లేకపోతాండి. ఇప్పుడు ఎన్ని ఫెన్సింగ్ కట్టడం కానీ, అక్కడ పోయే లొకేషన్ కాడ పోయేకి నడిసేకి కింద సరి కూడా చేసినారంట. మరి రోడ్డు మాదిరి ప్లాట్ఫామ్ మాదిరి. చూద్దాం ఆడ ఎట్లుంటుందో.
జస్ట్ ఒక మినిట్లో వ్యూ పాయింట్ అక్కడే ఉంది. వ్యూ పాయింట్ వచ్చేద్దాం. ఇవ్వదాంపా దాదా వచ్చే పడేవరా.
చూస్తాను.
మనకి tracking point ఇప్పుడు ఈ కొంచెం ఎక్కాలి. ఇంతకుముందు
ఏ ఆకలికి టైం పడతారంటారు.
మన వ్యూ పాయింట్ వచ్చేసాం.
పదండి పైకి పోదాం, పైకి.
పైకి ఇంకొంచెం పైకి ఎక్కుదాం. ఆడుంది ఈ కొండల నుంచి ఎక్కుదాం. ట్రెక్కింగ్ మాత్రం జస్ట్ మా వాడు ట్రెక్కింగ్ చేస్తాడా, నేను కూడా ట్రెక్కింగ్ చేస్తున్నాను. మనోళ్ళు ఇవేనా? మన కోసం మనం కూడా వెళ్దాం. ఓ వాళ్ళు దాటిపోయారు. తల పెట్టుకుంటే ఒకటి పెట్టుకోబోతురా నాకు. పాయింట్ నైస్. మన గ్యాంగ్ అంతా రిలాక్స్.
ఇంకా నేను కూడా కొంచెం అలా వ్యూ పాయింట్ ఎంజాయ్ చేస్తూ అలా కూర్చుండిపోయాను అనమాట. చాలా బాగుంటుంది ఈ నుంచి వ్యూ అయితే. అందరూ ఆ కిందే ఉంటారు, కొంచెం పైకి ఎక్కితే కొంచెం స్పేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇంకొంచెం లొకేషన్ బాగా కనబడుతుంది. ఇంకా మా వాడి కెమెరా ఇచ్చేసి నన్ను అలా షూట్ చేయరా, నేను అలా స్టైల్తో కూర్చుంటారని చెప్పాను. అందరు కూర్చుంటే నేను మాత్రం పనుకున్నాను అనమాట. అందుకే ఎందుకంటే నైట్ టిఫిన్ లేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదు, అట్లే ఉంటుంది మంట మనతో. అందుకని అలా నేనైతే పోయాను. దాని తర్వాత కొంచెం ఎక్స్ప్లోర్ చేసాక బయట ఈ పక్క ఉన్నాయి గంట గుళ్ళు అట్లాంటివి, అవి చూసొద్దాం పండి.
పేరు తెలియదు కానీ లోపల పోతున్నాం, లోపల పోయి చూద్దాం. అంతా కోటే.
ఏమైనా చెప్పాలా? చెప్పు చెప్పు.
ఏం చెప్పేది, జస్ట్ వ్యూస్ ఎంజాయ్ చేయటమే, మాట్లాడేది ఏం లేదు.
అప్పటికే నా యాక్టివ్ లెవెల్స్ అన్నీ హైలోకి వెళ్ళిపోయినాయి, అందుకే చాలా యాక్టివ్ అయిపోయాను నేను. చూస్తేనే అర్థమవుతుంది మీకు కూడా.
మనోజ్ బ్రో, మనోజ్ అన్న హాయ్ చెప్పు. యూట్యూబర్ యూట్యూబ్ వ్లాగ్లో vlog చేయకుండా నా చేతికి ఇచ్చేసి ఈయన మాత్రం పడుకున్నాడు చల్లగా. ఈరోజు షిఫ్ట్ చేసావా నాకు? మేము చేసుకుంటాం. సో ఇది
మన దగ్గర వస్తే ఈ గండికోటలో ఇది గుడి మాట. ఏం లేదు ప్రస్తుతానికి విగ్రహం, గుడి అంతే.
చెప్పాక
గో వచ్చే రాలే. ఏం లేదు, ఊరికి అంతే. అది మా
ఇది ఇంకో గుడి ఉందన్నమాట. ఫస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే నేను ఇక్కడైతే చూడలేదు. ఈ పక్క వచ్చే కూడా దా ఉంది. ఇదైతే దానికంటే కొంచెం పెద్ద గుడి మాట. ఇదంతా లొకేషన్స్ కూడా బాగున్నాయి లోపల సైడ్ అంతా చూసేకి. ఇంక ఇది ఒక్క లొకేషన్ చూసేసి మేమైతే ఫస్ట్ ఊళ్ళోకి వచ్చేసాం, ఏదో ఒకటి లంచ్ చేద్దామని చెప్పి. ఇట్లా ఫుల్గా తిన్నాం కాబట్టి ఇంకా అలా మన డ్రైవింగ్ స్కిల్స్ చూపించే అవకాశం మాకైతే వచ్చింది అనమాట. ఇంకా మన అవకాశాన్ని మనం వాడుకుంటున్నాం.
బండి మొత్తం ఊపి పడేస్తున్నాడు గైస్, ఊపేస్తున్నాడు మొత్తం.
ఊపాల వై ఊపుకుంటేనే కదా.
మా వాళ్ళు వెనక పిల్లలు భయపడతారు.
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఇలా కార్లో అలా సన్సెట్ చూస్తూ ఉంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకా కిక్కే వేరబ్బా అని చెప్పాలి. ఇంకా వచ్చేసినాం, దగ్గర దగ్గర తాటిపత్రి దగ్గర దాకా ఉన్నాం. మొత్తానికైతే ట్రిప్ బ్రహ్మానందంగా జరిగింది. వీళ్ళు కొత్త వాళ్ళైనా సరే ఎంతో ఫ్రెండ్లీగా ఉన్నారు మనకైతే, మనతో పాటు చాలా అండర్స్టాండింగ్గా ఉన్నారు. కొంచెం నన్ను ఈ ట్రిప్లో మీరు జాయిన్ చేసుకున్నందుకు మీరు అదృష్టంగా ఫీల్ అవుతారని నాకు కూడా తెలుసు. నా ఇప్పుడు thank you ఏం చెప్పకండి ప్లీజ్.
వచ్చేసాం అనంతపూర్కి వచ్చేసినాం. సాయిరామ్ వచ్చేసాం friends, reached successfully with happy.
Finally we reached. Happy.
ఆడున్నప్పుడు మాత్రం నీరసం వచ్చేసింది. ఎందుకంటే మా వాడు నైట్ మార్నింగ్ టిఫిన్ తెంగేసాడు, స్కిప్ చేసాడు. స్కిప్ చేయడం వల్ల మనకి ఇప్పుడు కొంచెం అట్లుందంతే, లేకపోతే అంతా బాగుంటుంది.
ఏంటంటారు అంటే
అందుకే ఫుటేజ్ తక్కువ ఉంది, ఆడుండే ఫుటేజ్ చాలా తక్కువ అయిపోయింది. మీరు వీడియో ఇక్కడ దాకా చూసారంటే నిజంగా గ్రేట్ అని చెప్పాలి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మనం కూడా ఇలా ఒక టూర్కి పోతాం రా, ట్రిప్కి ప్లాన్ వేసుకుందాం రా అని ట్యాగ్ అయితే చేయండి. అంటే యూట్యూబ్లో ట్యాగ్ చేసే ఉండదు కాబట్టి అదే యూట్యూబ్లో చెప్పండి. మీ ఫ్రెండ్, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అట్లనే కామెంట్ చేయండి కింద, చూద్దాం ఎంతమంది కామెంట్లు చేస్తారు మీ టూర్ ఫ్రెండ్స్. అండ్ మొత్తానికి సక్సెస్ఫుల్గా ఒక ట్రిప్ అయితే ఈ ఇయర్లో కంప్లీట్ చేశాను. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే నెక్స్ట్ బ్లాగ్ వస్తే రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. బాయ్.